హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలాగున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, గురువారం అమావాస్య వచ్చింది కదండి. అమావాస్య రోజు ఎప్పుడైనా సరే ఇల్లంతా క్లీన్ చేసుకొని దిష్టి లాంటి ఉన్న అమావాస్య రోజు తీసుకోవడం మంచిదంటారు. దిష్టిలు అనేవి ఉన్నాయా లేవా, దిష్టి తీస్తే అంతా పోతుందా, ఇది నిజమా అబద్ధమా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే నాకు మాత్రం సంబంధించినంత వరకు ఇలా చేస్తే నాకు మాత్రం పీస్ఫుల్గా అనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయింది అని అనిపిస్తుంది. అంతా పాజిటివ్గా ఉంది అని, ఇల్లంతా ఫ్రెష్గా ఉంది అని అనిపిస్తుంది. నాకు ఇంటికి దిష్టి తీసినప్పుడల్లా నేను ఇంటికి కట్టేవి దిష్టి తగలకుండా అండ్ అలాగే పిల్లలకు సంబంధించినవి దిష్టి తీసేవి ఇవన్నీ కూడా నేను అమావాస్య రోజు చేసుకుంటాను. అలాగే అమావాస్య రోజు ఇంటికి క్లీనింగ్ అంటే దిష్టికి సంబంధించినవి మరియు ఇంటికి సంబంధించినవి క్లీనింగ్ అంతా చేసుకుంటాను. ఇంటికి ఏమైనా మార్చాలనుకుంటే కట్టి పిల్లలకు చేసేవన్నీ చేసి ఇలాంటివి అన్నీ నేను చేస్తాను. నేను ఏంటంటే నాకు చిన్నప్పటి నుండి అలవాటు, అంటే మా మమ్మీ మాకు అన్ని దిష్టి తీసేది, అన్నీ చేసేది. సో ఇది చిన్నప్పటి నుండి అలవాటు. ఇది అబద్ధమా నిజమా, ఇలాంటివి ఉన్నాయా లేవా అనేవి ఇట్లాంటివి అన్నీ పక్కన పెట్టేస్తే నాకు సంబంధించినంత వరకు నా పర్సనల్ విషయం. నాకు ఇలా చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల ఏదైనా నెగిటివ్ ఉంటే అదంతా పోతుంది అనే ఫీలింగ్స్ కలుగుతుంది. ముందుగా నా మెయిన్ డోర్ దగ్గర క్లీన్ చేస్తున్నానండి. ఈరోజు ఇవన్నీ తీసివేసి మళ్ళీ పెడతానండి. బయట మా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా క్లీనింగ్ స్టార్ట్ చేశామండి. ఈరోజు ఇంట్లో తడిగుడ్డ పెడతాం కదా, ఆ వాటర్లో సాల్ట్ వేస్తామండి. సాల్ట్ని వేసి తడిగుడ్డ పెట్టుకోవాలి. సాల్ట్ని వేసి తడిగుడ్డ అనేది పెట్టుకోవాలి. ఇల్లు మొత్తం క్లీన్గా చేసుకోవాలి. సాల్ట్ అనేది నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. అందుకే మనం ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా ఇంటిని క్లీన్ చేసుకొని శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంట్లో క్లీనింగ్ అయిపోయిన తర్వాత తులసి కోటకు కూడా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మా కొత్త తులసి కోట ఫ్రెండ్స్. మొన్ననే తీసుకొచ్చామండి తులసి కోటను. ఈరోజు అమావాస్య కదండి, అందుకే మా ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కడుతున్నాను.
ఈ రోజులలో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడే సమస్య నరదృష్టి, నరఘోష. చాలామంది ఇంట్లో నరదృష్టి వలన చికాకులు పడటం, నెగిటివ్ ఎనర్జీ బాగా ఉండి మనసు ప్రశాంతంగా లేకపోవడం, ఇంట్లో అన్నీ ఉన్నా కానీ, అన్ని సదుపాయాలు ఉన్నా కానీ మనసులో మాత్రం ఏదో వెల్తిగా ఉంటుంది కదా. ఇలాంటివి అన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వలన కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి అంటే నరదృష్టి, నరఘోష. మన ఇంటి మీద నరదృష్టి, నరఘోష పడకుండా ఉండాలంటే దానికి చక్కని పరిష్కారం అమావాస్య వచ్చింది కదా అండి. ఈరోజు నేను చేసుకునే చక్కనైన పరిష్కారం, నేను ఈరోజు ఇంటి ముందు గుమ్మడికాయ కడుతున్నాను. ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా సరే నరదృష్టి కోసం ఇంటికి బూడిద గుమ్మడికాయను కడతాను. మనం ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయ కాయను తెచ్చుకునేటప్పుడు ఎంత వీలైతే అంత బూడిద పట్టిన గుమ్మడికాయను తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. కాడ అనేది ఖచ్చితంగా ఉండాలండి. దిష్టి కోసం తెచ్చుకున్న గుమ్మడికాయను ఎప్పుడు కడగకూడదు. బూడిద అనేది అలానే ఉండాలండి. బూడిద గుమ్మడికాయకు కాలు తాకకూడదు, చీపురు కూడా తాకకూడదు. ఒకవేళ కాలు తగిలినా చీపురు తగిలినా దిష్టి కోసం తీసుకువచ్చిన గుమ్మడికాయను దిష్టి కోసం వాడకూడదు. దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయను ఎప్పుడు కూడా కాడను పట్టి పైకి లేపకూడదు. ఎందుకంటే బూడిద గుమ్మడికాయకు నరదృష్టి లాక్కునే శక్తిని కోల్పోతుంది. గుమ్మడికాయను గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య రోజులలో కట్టుకోవాలండి. అమావాస్య రోజులలో నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీని ఇవన్నీ ఎక్కువగా ప్రభావితం చూపిస్తాయి. అందుకే అమావాస్య రోజు ఇలాంటి పరిహారం చేసుకుంటే చాలా మంచిది. అందుకే నేను గురువారం అమావాస్య రోజు దిష్టి కోసం ఇంటికి బూడిద గుమ్మడికాయను కడుతున్నాను. బూడిద గుమ్మడికాయను సూర్యోదయంలో కానీ సూర్యాస్త సమయంలో కానీ కట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయను ఇలా చక్కగా ప్లేట్లో పెట్టుకొని అలంకరించుకోవాలి. గుమ్మడికాయని కాలభైరవుడిగా భావిస్తాము. ఇంట్లోకి కాలభైరవుడు అండ ఉంటే ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తి అనేది రాదు, నరదృష్టి కూడా రాదు. అందుకే ప్రతి ఇంటికి బూడిద గుమ్మడికాయ తప్పనిసరిగా ఉండాలి. అది సొంత ఇల్లు అయినా సరే, అద్దె ఇల్లు అయినా సరే ప్రతి ఇంటికి గుమ్మడికాయ తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదృష్టితో బాధపడుతున్నారు. మనం బాగుపడుతుంటే చూడలేకపోతున్నారు. అందుకే నరదృష్టి అనేది మంచికే కాదు, చెడుకి కూడా తగులుతుంది.
వీళ్ళు మంచిగా ఉన్నారు అన్న దిష్టి తగులుతుంది, బాగున్నారు అన్న దిష్టి తగులుతుంది. కొంతమంది పిల్లలు తింటున్నప్పుడు కూడా దిష్టి అనేది తగులుతుంది. ఎవరైనా మన ఇంటి వైపు చూసినప్పుడు ఇంటి మీద కానీ ఇంటి మనుషుల మీద కానీ దృష్టి పడకుండా ఉండాలంటే ఇంటికి గుమ్మడికాయ ఉండాలి. వారి యొక్క దృష్టిని గుమ్మడికాయ అనేది లాక్కుంటుంది. ఇంటికి వచ్చే దోషాలు, నరఘోష, నరపీడ, నరదృష్టిని లాక్కునే శక్తి కాలభైరవుడైన బూడిద గుమ్మడికాయకు ఉంది. ఒకవేళ పదే పదే గుమ్మడికాయ పాడైపోతుంటే ఆ ఇంటి మీద, ఆ మనుషుల మీద విపరీతంగా నరదృష్టి ఉంది అని భావించాలి. అలా గుమ్మడికాయ కుళ్ళిపోయిన వెంటనే తీసివేసి గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య రోజున కట్టుకోవాలి. నరదృష్టి వలన మాటి మాటికి గొడవలు, చికాకులు, ప్రశాంతంగా లేకపోవడం, మనసులో వెలతి, బాధగా అనిపించడం, నెగటివ్ ఎనర్జీ అనేది నరదృష్టి వలన వస్తుంది. ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పిల్లల విషయంలో కూడా నరదృష్టి అనేది ఎక్కువగా అయిపోయి పిల్లలు చికాకు చేయడం, చెప్పిన మాట వినకపోవడం, మొండిగా చేయడం, ఏడుస్తూ ఉండడం, తరచూ ఆరోగ్య సమస్యలతో బాధపడటం, ఇవన్నీ నరదృష్టి వలనే జరుగుతాయి. అందుకే వాటి నుండి బయటపడటానికి అమావాస్య రోజులలో నరదృష్టికి సంబంధించి పరిహారం చేసుకోవాలి. గుమ్మడికాయకు ఇలా బొట్లు అలంకరించుకున్న తర్వాత అగరబత్తుల ధూపం అనేది చూపించాలి. అగరబత్తులతో ధూపం చూపించిన తర్వాత గుమ్మడికాయకు దంచి పొడి చేసుకొని ఉన్న సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బూడిద గుమ్మడికాయకు సాంబ్రాణి ధూపాన్ని ఇలా వేసుకోవాలి. ఇలా చేయడం వలన ఇంటికి నరఘోష, నరపీడ, నరదిష్టి తగలకుండా చేయొచ్చు. ఇంట్లోని గుమ్మడికాయను ఎవరైనా కట్టవచ్చు. ఇంటి మీద నరదృష్టి బాగా ఉంటే గుమ్మడికాయ వెంటనే కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయిన గుమ్మడికాయ నుండి నీరు కారుతుంది. అలా నీరు కారుతున్నప్పుడు నీటిని తొక్కకూడదు. అలా నీరు కారుతుంటే గుమ్మడికాయను ఏదైనా కవర్ని కట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా పీరియడ్లో ఉన్నప్పుడు, ముట్టు వచ్చినప్పుడు, అంటు వచ్చినప్పుడు ఆ సమయంలో గుమ్మడికాయను మార్చకూడదు. గుమ్మడికాయ అనేది కాలభైరవుడికి సమానం. అందుకే గుమ్మడికాయను ముట్టుకోకూడదు. గుమ్మడికాయకు సాంబ్రాణి ధూపం వేసుకున్న తర్వాత కర్పూరంతో గుమ్మడికాయకు హారతినివ్వాలి.
మా ఇంటి గుమ్మడికాయ కుళ్ళిపోయింది. అందుకే నేను ఈ అమావాస్యకు కొత్త గుమ్మడికాయను కట్టాను ఫ్రెండ్స్. గుమ్మడికాయకు ధూపం వేశాక ఇల్లంతా ధూపం వేయాలి. ఇంట్లోని ప్రతి మూల ధూపం చూపించాలి. మనం ఎటువంటి పరిహారం చేసినా చేయకపోయినా సరే అలాగే ప్రతి గురువారం ఆదివారం సమయం తప్పకుండా ధూపం వేయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ధూపాన్ని తప్పకుండా వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Anju telugu ammai vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Bye friends.